Bigboss హౌస్లో ఇప్పటికే ఆటగాళ్ళు పోటుగాళ్ళు అంటూ రెండు టీమ్స్ కూడా ఈక్వల్ పాయింట్స్ని అయితే సంపాదించుకున్నారు, 3-3. అయితే ఇప్పుడు మరో టాస్క్తో అయితే ఎవరు విజేత అవుతారు, అలా ఆటగాళ్ళు పోటుగాళ్ళు ఏ టీం అయితే కెప్టెన్ అవుతుంది అనేది చూడాల్సి ఉంది. అంతలోనే ఈ టాస్క్లన్నీ జరుగుతూ ఉండగా ప్రియాంక మాత్రం ఆడు ఆడు అంటూ ఎంతగానో ఏడుస్తూ ఉంది. అయితే వంటగదిలో ఇప్పటికే ప్రియాంక అలానే బోలా కొత్తగా వచ్చిన వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్తో అయితే వీరిద్దరి మధ్యన వంట విషయంలో చాలా గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇందులో సందర్భంగానే ప్రియాంక అయితే సందీప్ గౌతమ్ వీళ్ళ దగ్గర అయితే ఏడ్చేస్తూ ఉంది, అలా చేశారు అలా చేశారు అంటూ. అయితే ఇదంతా ఏడవడానికి ప్రియాంక కిచెన్లో సంబంధించిన గొడవే అని ఒక క్లారిటీ అవగా, మరొక వైపు ఇది బోలాతో జరిగిందా మరి అమర్తో జరిగిందా ఎవరితో జరిగిందా అనేది మాత్రం ప్రోమోలో క్లియర్గా రివీల్ చేయలేదు. దామిని హౌస్ని ఎలిమినేట్ అయ్యాక ప్రియాంకనే అన్ని పనులు చూసుకుంటూ వస్తుంది. అయితే ఇప్పుడు కొత్తగా బోలా ఎంటర్ అవడంతో తనకు అన్ని పనులు వచ్చు అన్నట్లుగా కిచెన్లో అయితే అన్ని విధాలుగా ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. ప్రియాంక ఈ విషయంపై అయితే అన్ని సరిపోవడం లేదు, ఇంట్లో అయితే అలానే ఫుడ్ నేను ఇచ్చేదాన్ని, కానీ ఇది బిగ్ బాస్ హౌస్, ఇక్కడ అన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి అంటే ఏడుస్తూ కనిపిస్తూ ఉంది. మరి బోలాతో గొడవ అయిందా ఎవరితో అయ్యిందా అనేది ప్రోమో తర్వాత చూడాల్సి ఉంది.